TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
జగన్ని పార్టీని ఎందుకు ఓడించాలి? ఎందుకు ఓడించాలి అంటే 85% హామీలు ఎగ్గొట్టినందుకు జగన్మోహన్ రెడ్డిని మనం ఓడించాలి. 5 ఏళ్ళు పరిపాలన చేశారు. 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసాడు, అంధకారంలోనికి నెట్టేశాడు. అయితే అసలు మనం జగన్ని ఎందుకు గద్దె దించాలి అనేది మాట్లాడుకుంటే కనుక, ఫస్ట్ నెంబర్ 1, మద్య నిషేధం చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పాడు. 30 లక్షల మందిని తాలిబొట్లు, 30 లక్షల మందిని రోగాలు పాలు చేశాడు కల్తీ మద్యంతో. అలాగే 30,000 మంది మహిళలు మద్యం తాగే వాళ్ళ ప్రాణాలు తీసి 30,000 మంది తాలిబొట్లు తెగ్గొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. కరెంటు విషయం చూసుకుంటే కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. 64,000 కోట్లు భారాన్ని ప్రజలపై మోపడం జరిగింది. స్టార్ట్ మీటర్లు, మోటార్ల మీటర్లు పేరు చెప్పి 15,000 కోట్లు దోచుకున్నాడు. రైతులకి ఏమి ఇచ్చింది కాకపోగా ఈ స్టార్ట్ మీటర్లు పేరు చెప్పి 15,000 కోట్లు దోచుకున్నటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. 2,30,000 మందికి ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పినటువంటి హామీని మడమ తిప్పి హామీని తొంగలో దొక్కేశారు. ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ కాదు, జాబ్లెస్ క్యాలెండర్ని ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తున్నాడు. మెగా డిఎస్సి అని చెప్పాడు, దగా డిఎస్సి చేశాడు. IT కంపెనీలను తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వకపోగా కంపెనీల వాళ్ళకే రకరకాల దాడులు చేయించి పరిశ్రమల పైన నిరుద్యోగతని పెంచడం జరిగింది. ఇవాళ మన రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయిందంటే ఒక్క కంపెనీ తీసుకురాలేకపోయారు. ఈ కంపెనీల వాళ్ళందరినీ కూడా రకరకాల హింసలు పెట్టి వెనక్కి గంటేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. మరి ఇసుక, అక్రమ ఇసుక తవ్వకాల అక్రమ తరలింపులయ్యి నివారిస్తానని మాట ఇచ్చి ఇవాళ మడమ తెప్పాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్లే ఇసుక వ్యాపారం సొంతంగా చేసి 50,000 కోట్లు లూటీ చేశారు ఘనత జగన్మోహన్ రెడ్డిది. 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని ఇవాళ ఉపాధి లేకుండా చేశారు అంటే ఈ ఇసుక అక్రమంగా ఎంత లూటీ చేస్తున్నారనేది మనందరం కూడా ఆలోచించాలి. ఈయన్ని వెంటనే గద్దె దించాలి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.